ఇదేంటండి ఇక్కడికి తీసుకొచ్చారు?
ఇదే మా ఇల్లు. రండి కాఫీ తాగెళ్తురు గాని.
అబ్బే కాఫీ నాకు అలవాట్లేదు.
ఇంత కష్టపడి నాకు డ్రైవింగ్ నేర్పిస్తున్నారు, నేను ఇష్టపడి కాఫీ ఇస్తానంటే రానంటారేంటి? Come on, let's go.
నేను వస్తాను, వదలండి. అమ్మో bulldog.
Tommy shut up, మీరు రండి. Tommy keep quiet.
అన్నా ఏంటన్నా వేసావా?
వేసేసినా.
అమ్మో వీడు కసాయి వాడి కజిన్ లా ఉన్నాడు, ఇంట్లోనే మర్డర్లు చేస్తున్నాడు.
That's my good Tommy. ఏమైంది? రండి కాఫీ తాగెళ్తురు గాని.
అమ్మో నేను అర్జెంట్ గా వెళ్ళి డ్రైవింగ్ నేర్చుకోవాలి. చిచి మంచిలు తాగాలి.
ఏంటన్నా మీరు మరి మేకనేయడానికి నువ్వు ఎందుకన్నా వంటోడు చెప్తే ఆడేసేవాడుగా.
ఎవడెవడో చేస్తే ఎట్టెట్టో ఉంటాదిరా, మనమే చేసుకుంటే తృప్తిగా ఉంటాది. ఉప్పు కారము మసాలా దిట్టంగా చేసి ఉండమను వంటోని చీర అదిరిపోవాలా.
అట్టగానా?
ఉంగరం వెళ్ళి సందడి. ఇచ్చట అన్ని రకముల సంబంధములు కుదర్చబడును. దొరికాడు.
రేపు రండి కుదిర్చేద్దాం. ఇంకేంట్రా కబుర్లు, అందరూ బాగానే ఉన్నారుగా? సరే, ఇగో కస్టమర్ వచ్చాడు, మళ్ళీ మాట్లాడతాను.
నమస్కారం సార్.
నమస్కారం sir, take your seat sir.
Sir అక్కడ బయట బోర్డులో అన్ని రకముల సంబంధములు కుదర్చబడును అంటే?
Sir అంటే అన్ని రకాల సంబంధాలు కుదురుస్తాం సార్.
ఆహా, మొదటి సంబంధం రెండో సంబంధం విదేశీ సంబంధం, అక్రమ సంబంధం.
తప్పనిసరిగా సార్. కుదిరిచేద్దాం సార్. అయ్యో గ్యారంటీ సార్. అవి ఈజీ కుదిరిచాయి సార్. అయ్యో అలాంటిదేం లేదు సార్.
అబే అలాంటిదే లేదంటారేంటండి? అన్ని రకాల సంబంధాలంటే అవి కూడా కుదిర్చాలి కదా.
అదే పొరపాటున అనేసాను సార్.
మరి ఆ విషయం బోర్డు కింద క్లియర్ గా రాయాలి కదా.
సరే సార్, నెక్స్ట్ టైం మీరు వచ్చినప్పుడు తప్పనిసరిగా రాసి ఉంచుతాను. అన్నట్టు సార్ కదా మంచి సంబంధం కావాలనుకుంటాను.
నాకు కాదు సంబంధం, మా మేనకోడలు.
అయ్యో సార్, సార్ మీ మేనకోళ్ళ కంటే మంచి కుర్రాడు ఉన్నాడు సార్. మనిషి తెల్లగా ఉంటాడు, భలే ఉన్నాడు సార్.
తెల్లగా ఉంటామంటే ఇప్పుడు గోడకేసిన సున్నంలా ఉంటాడా?
అలాగా సార్, మంచి ఎర్రగా రెడ్గా ఉంటాడు సార్.
ఎర్రగా అంటే యాపిల్లా ఉంటాడు? యాపిల్ లాగా.
అబ్బే లేదు సార్, పచ్చగా పసుపచ్చగా ఉంటాడు సార్.
పచ్చగా అంటే ఇప్పుడు ఇదిగో చామంతి పూలా ఉంటాడా?
అబ్బా అలా ఏం కాదు సార్, మనిషికి మంచి రంగు రూపు ఉండి అబ్బా భలే ఉన్నాడు సార్. ఏం హైట్ సార్.
హైటు వెయిట్ రంగు రూపు క్వాలిఫికేషన్స్ కాదయ్యా, మనిషికి కావాల్సింది లొసుగులు లేని సంబంధం.
అలాగే సార్.
ఆ లొసుగులు ఏమైనా ఉన్నాయో పులుసు కారుద్ది.
అబ్బో
ఎవరికి అర్థమైందా?
నాకే అర్థమైంది సార్.
ఇదిగో ఈ అమ్మాయికి అద్భుతమైన సంబంధం చూడు.
అలాగే సార్, రేపే.
ఓకే, సంబంధం చూసే ముందు బోర్డు మార్చు.
మార్చేస్తాను సార్.
బోర్డు మార్చలేదనుకో పులుసు కారుద్ది.
పులుసు కారు.
అర్థమైందా?
అబ్బో
హ్యాపీ బర్త్డే టు మీ. ఏంటే బర్త్డే గిఫ్టా కొత్తగా? Thanks.
చచ్చిపోదాం అనుకుంటున్నాను రా. ఊరేసుకు చావమంటావా, కత్తితో పొడుచుకోమంటావా, విషం తాగమంటావా?
విషం దాగవే పోతావు. మిస్ అయిందనుకో ఊరేసుకో, గ్యారంటీగా పోతావు. అప్పటికీ నువ్వు పోలేదనుకో, సొంత మనవణ్ణి, నాకు సెంటిమెంట్ లేదు, చూస్తూ ఊరుకుంటానా? ఆ మిగిలిన కత్తి తీసుకుని కస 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 పొడి చేస్తాను, దెబ్బకి చచ్చి ఊరుకుంటావు.
ఏంటే కామెడీ అనుకున్నాను, సీరియసా?
అవునరా, పెళ్లి చేసుకోరా పెళ్లి చేసుకోరా అని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నా మాట వింటలేదు. పెళ్లి పెటాకులు లేకుండా నిన్ను చూస్తూ బతకలేనురా, అందుకే చచ్చిపోవాలనుకున్నాను.
ఓ పిచ్చి బామ్మ, నువ్వు చస్తావని నేను పెళ్లి చేసుకుంటున్నా ఉంటే నేను పెళ్లి చేసుకోలేదని నువ్వు చస్తానంటావేంటే?
ఏంట్రా నువ్వనేది?
నాకు 30 ఏళ్ల లోపల పెళ్ళైతే మీ బామ్మకి ప్రాణగండం ఉందని ఒక కోయి దొర చెప్పాడు. పెళ్లి లేకుండానన్నా బతకొచ్చు గాని బామ్మ లేకుండా బతకడం ఎలాగే? అమ్మా నాన్న లేని నాకు మిగిలింది నువ్వు ఒక్కదానివేగా.
బుజ్జి
అది అందుకు ఇప్పుడు నాకు 30 ఏళ్ళు వచ్చేసినాయి కాబట్టి నువ్వు ఎవరిని చెబితే వాళ్ళని పెళ్లి చేసుకుంటానే.
బుజ్జి, రామచంద్రాపురం నుంచి మంచి సంబంధం వచ్చిందిరా. పిల్ల బంగారు బొమ్మలా ఉంటుందంట.
అయితే ఇంకా ఆలస్యం ఏంటే, వెంటనే పెళ్లి చూపులు, నిశ్చితార్థం, పెళ్లి, శోభనం. సారీ. ఆహా, ఇంత తక్కువ టైంలో అది ఇంత రాత్రిపూట ఇంత బాగా డ్రైవింగ్ చేస్తున్నారంటే you are really great.
ఏంటి తెగ పొగడేస్తున్నారు? నన్ను చూస్తుంటే పొగడాలనిపిస్తోందా?
అబేబే అదేం లేదండి.
నేనేం ఫీల్ అవ్వను. పొగడాలనుంటే పొగడుకోండి. ఆడవాళ్ళని పొగడటం మీ మగవాళ్ళ వీక్నెస్.
అబ్బే నేనేం పొగట్లేదండి, ఉన్న నిజమే చెప్పాను. అరే అరే,
ఏంటిది? ఏమైంది?
ఓ my God, petrol అయిపోయింది. ఈ దగ్గరలో ఆటోలు కూడా లేవనుకుంటా. నేను వెళ్ళి పెట్రోల్ తీసుకొస్తాను.
హలో, ఇంత అందగత్తని ఇలా రోడ్డు మీద ఒంటరిగా వదిలేసి వెళ్తే నా పరిస్థితి ఏంటి?
కార్ లాక్ చేసి మీరు కూడా రండి.
నేను నడవలేను.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
దగ్గరలో మా గెస్ట్ హౌస్ ఉంది, మనం రెస్ట్ తీసుకుందాం. పెట్రోల్ ఆటోమేటిక్ గా వస్తుంది. కమాన్, కమ్ కమ్. చాలా దూరం నడిపించాను కదూ, వచ్చేసాంలే. ఇదే మా గెస్ట్ హౌస్.
నమస్కారం అమ్మాయి గారు.
రాము, పెట్రోల్ అయిపోయింది. ఎంత లేట్ అయినా సరే, ఎంత దూరమైనా సరే పెట్రోల్ తీసుకురా.
అలాగే అమ్మాయి గారు.
ఏంటలా చూస్తున్నారు? ఎవరు లేరనా? ఎలా ఉంటారు? ఉన్న ఒక్క వాచ్మెన్ ని బయటికి పంపించేశాంగా.
ఓహో,
హలో. డాడీ.
డాడీని కాదే, అద్దె డాడీని. పక్కన అప్పారావు మాస్టర్ ఉన్నారా?
అవును డాడీ, మన గెస్ట్ హౌస్ దగ్గరలోకి వచ్చేసరికి కార్లో పెట్రోల్ అయిపోయింది, అందుకని గెస్ట్ హౌస్కి వచ్చాం.
ఎందుకు అయిపోదు, అది నీ ప్లానేగా. పాపం అమాయకుడే ఒంటరిగా దొరికాడు కదా అని రేప్ చేయకు.
అలాగే డాడీ. Okay daddy, bye. రాత్రిపూట ఆ రూట్లో జర్నీ మంచిది కాదు, మీరిద్దరూ ఈ రాత్రి గెస్ట్ హౌస్ లోనే ఉండండి అని చెప్పారు డాడీ.
ఎందుకండి, నేనున్నాను కదా, వెళదాం పదండి.
వెళ్ళిపోవచ్చు, కానీ మా డాడీ సంగతి తెలుసుగా,
ఏంటన్నా వేసావా?
వేసేసినా.
వద్దు, ఇక్కడే ఉందాం.
కమాన్ రండి. అదేంటో మా డాడీ ఇంత పెద్ద గెస్ట్ హౌస్ లో ఒక్క బెడ్రూమే కట్టించాడు.
ఏం పర్లేదండి, నేను కింద హాల్లో కూర్చుంటాను.
అయ్యో, మీరు మా గెస్ట్, ఇది గెస్ట్ హౌస్ అంటే మీ హౌస్. మీ ఇంట్లో మిమ్మల్ని బయట పడుకోబెడతామా? మీరు ఇక్కడే పడుకోండి.
మరి మీరు?
నేను ఇక్కడే పడుకుంటాను.
అయితే నేను కిందకి వెళ్తాను.
అయ్యో, మీరు మా గెస్ట్, ఇది గెస్ట్ హౌస్.
ఇందాక ఆ మాట చెప్పారు,
అందుకే మళ్ళీ చెప్తున్నాను, మీ ఇంట్లో మిమ్మల్ని కింద పడుకోబెడతామా? పైనే పడుకోండి.
మీరెక్కడ పడుకుంటారు?
నేను పైనే పడుకుంటాను.
ఇద్దరం పైనేనా?
రండి పడుకోండి. మన ఇద్దరం ఇలా నిద్ర చేయడం చాలా థ్రిల్లింగ్ గా ఉంది కదూ.
నాకు మాత్రం చాలా టెన్షన్ గా ఉందండి.
ఆ టెన్షన్ లోనే థ్రిల్.
టెన్షన్ లో థ్రిల్లా?
అవును, నాదసలే మొద్దు నిద్ర, ఏనుగులు తొక్కినా మెలకు రాదు. అలాంటిది నేను మీ పక్కనే పడుకుంటున్నాను కదా. మీరేమో మంచి వయసులో ఉన్నారు, నేను గొప్ప అందగత్తెని. మీరేమైనా చేస్తారేమోనని.
అబ్బే, నేను అలాంటి వాడిని కాదండి.
నాకు తెలుసు, ఒకవేళ మీరు అలాంటిదేమైనా చేసినా మొద్దు నిద్రలో ఉన్న నాకు ఏమీ తెలియదు కాబట్టి నో ప్రాబ్లం. నాకు నిద్ర వస్తుంది. Good night.
Good tension night.